రుద్దుతున్నాం మట్టి.
మష అంటుందనా ఏమని అంటుందనా?
మసి అంటుతుందని, మసి పడుతుంది అంటాను. ముందుగా మనం పొయ్యి వెలిగించుకోవాలి, కట్టెల పొయ్యి. Telangana style mutton, Telangana style mutton curry వండుకోవాలి కట్టెల పొయ్యి మీద, బాగుంటుంది.
చూస్తున్నాం.
ముందుగా బాండి పెట్టుకోవాలి, బగోన పెట్టుకోవాలి.
బాండి.
బగోన పెట్టుకోవాలి మంచిగా పెద్దది.
కోడి పాప ఇక్కడ.
బగోన వేడైంది, ఆయిల్ పోసుకోవాలి.
ఆయిల్ వేసుకో. ఇది.
ఆయిల్ వేడెక్కినాక ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు, నాలుగైదు పచ్చిమిర్చి.
నేను కాదు.
లేవు.
పోస్తుంది.
ఇటు
ఎట్లా కలపాలి అది?
ఏయ్, ఛే!
అవి ఇక్కడ ఈడ పెట్టు.
పోసేస్తాము.
ఉయ్, అమ్మ, ఒక్కటి కోలొచ్చి పడుతున్నాయి. ఓ, ఆ పూజ వస్తుంది.
కాలుతుంది.
గాలి ఎందుకు పెడుతున్నావు అలా?
అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. మంచిగా ఫ్రెష్గా నూరింది. పచ్చి వాసన పోయేదాకా గోలియాలి మంచిగా. ఇప్పుడు పుదీనా వేసుకోవాలి. మెంతం కూర కూడా వేసేసుకోవాలి అప్పుడే పుదీనా వేసినప్పుడు. వావ్, మంచి వాసన వస్తుంది. మెంతం కూర ఫ్లేవర్ తెలుస్తుంది. మెంతి కూర వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి మంచిగా. ఇప్పుడు మనం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి ఇప్పుడు.
అండి
ఇప్పుడు మంచిగా 3 సార్లు కడిగి పెట్టుకున్న మటన్ వేసేసుకోవాలి. మేక పొట్టేల్ మటన్ అన్నీ నలుబొక్కలు మామూలుకే.
పూజ అయిపోతుంది.
ఇట్లా కలుపుకోవాలి మంచిగా మటన్ వేసుకున్నాం.
జర ఉప్పు తేపో నాన్న,
నాకు ఇచ్చినావు ఇప్పుడు.
తొందరగా దే నాన్న. మటన్ వండుకొని జొన్న రొట్టెలు చేసుకోవాలి ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది ఇక్కడ కాంబినేషన్. మేము రోజు చేసుకుంటాం జొన్న రొట్టెలు, కానీ ఆదివారం వచ్చిందంటే మంచిగా కట్టెల పొయ్యి మీద మటను బగారన్నం వండుకోవాలి, సూపర్ తినాలి ఇక మొత్తం. ఆదివారం వచ్చిందంటే మా ఆయనకు పండుగ ఇక మటన్ తోటి. ఇది రాక్ సాల్ట్ ఫ్రెండ్స్, ఇది రాక్ సాల్ట్, మీరు వేరే సాల్ట్ అయినా వేసుకోవచ్చు, మళ్ళీ తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుందాం, మంచిగా మగ్గుతుంది.
తీసి కలుపు.
ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి. వావ్, మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. తుక్ తుక్ అంటుంటేనే తినబుద్ధి అవుతుంది. బగారన్నం వండుకుందాం. బియ్యము మసాలాలు అన్నీ తీసుకొని రాపో,
నా మసాలా
గరం మసాలా, పట్టా, సాజీరా అవన్నీ తీసుకొని రాపో. పో అమ్ములు, మిషన్ మీద ఉన్నాయి పో, అవన్నీ తీసుకొని రాపో. 2 గిలాసులు తీసుకొని
డాడీ, ఎన్ని కిలోలు తీసుకురావాలి?
2.5 పోసుకురా, 2 గిలాసులు నర.
మళ్ళీ ఆయన చూస్తావు.
మంచిగా ఇట్లా కలుపుకోవాలి. దగ్గరకు వచ్చేసింది వాటర్ అనేది. కొంచెం మగ్గినాక కారం పొడి వేసుకోవాలి.
కడాలా మమ్మీ? కడాలా? నేను కలుపుతా.
ఎన్ని పోసుకొచ్చినావు?
2 కిలోలు.
ఏమి నిండా నిండా పోసినావా?
రెండు నిండా పోసిన, ఒకటి ఆఫ్ పోసిన. కడుగు.
కడుగు. గంట కారం పొడి వేసుకోవాలి, మంచిగా ఉంటుంది కారం. ఇది పట్టించిన కారం పొడి కాబట్టి మంచిగా కలర్ఫుల్ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది కారం పొడి. ఇప్పుడు మనం కారం పొడి వేసుకున్నాం కదా, కొంచెం మగ్గాలి, ఒక 3 నిమిషాలు 4 నిమిషాలు మగ్గాలి. కొంచెం మూత పెట్టుకోవాలి. ఇప్పుడన్నా మటన్ తెచ్చుకోవాలనుకుంటే తొడ మాంసం తెచ్చుకోవాలి. అందులో నల్లి బొక్కలు ఉంటేనే మంచిగా తినబుద్ధి అవుతుంది. ఇక నల్లి బొక్కలు ఉంటే, లేకుంటే అస్సలు ముట్టబుద్ధి కాదు మటన్. చూడు వీళ్ళు ఎన్ని నల్లి బొక్కలు ఉన్నాయి, 5 6 ఉన్నాయి మాకు నల్లి బొక్కలు. మంచిగా ఇట్లా కలుపుకొని అంతా ఒకసారి కలుపుకొని వాటర్ పోసుకోవాలి తగినంత. మంచిగా ఉడకాలి కదా ఫ్రెండ్స్ మటన్, అందుకే వాటర్ కొన్ని ఎక్కువ పోసుకో.
ఇప్పుడు మూత పెట్టుకోవాలి మంచిగా ఉడికేదాకా. మధ్యలో మధ్యలో కలుపుతుండాలి అప్పుడు.
చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయిందో.
ఉడికిందేమో చూసుకోవాలి ఫ్రెండ్స్, మంచిగా ఉడికింది, దగ్గర పడ్డది అంత మంచిగా.
అయిపోయినట్టేనా?
కొంచెం ఉప్పు తక్కువ నేను చూసుకోవాలి. మామూలు చూస్తారు టేస్ట్ మంచిగా, ఉప్పు కారం చూడమ్ములు ఎట్లుందో, ఉప్పు కారం ఉందా లేదా. సూపర్ ఉంది కదా, సరిపోయింది ఉప్పు కారం సూపర్ చేస్తా.
తక్కువైంది, ఉప్పు తక్కువైంది, కారం ఎక్కువైంది, ఉప్పు తక్కువైంది.
ధనియాల పొడి వేసుకోవాలి మంచిగా, నూరిన ధనియాల పొడి. మనం ఇంట్లోనే తయారు చేసుకున్న గరం మసాలా పౌడర్ ఒక చిటికెడు అంత వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు.
డాడీ
కూర అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది మంచిగా. ఇక బొక్కకి ఏం లేకుండా ఉడికిపోయింది. నల్లి బొక్కకి మనం ఉడికిందా లేదా ఇక నల్లి బొక్కని చూసుకుంటే ఆ తెల్ల అయితే ఉడికిపోయినట్టే మంచిగా మంచిగా పర్ఫెక్ట్ ఉడికిపోయింది friends. Telangana style mutton curry. అన్నీ నల్లి బొక్కలు ఎంత బాగున్నాయి.
ఉంది.
కొంచెం ఉప్పు తక్కువైంది, వేసుకుంటున్నా కొంచెం. దిష్టి తగులుతుంది, అందుకనే ఉప్పు దింపి పొయ్యిలో వేసుకుంటున్నా.